నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ శ్రావణ మాసంలో పెళ్ళైన స్త్రీలు ఇక్కడ చెప్పబోయే ఈ నాలుగు పనులను తప్పకుండా ఆచరించండి. ఈ మధ్యన అడిగారు, శ్రావణ మాసంలో మేము ఏ పనులు చేసుకుంటే మాకు అదృష్టం కలుగుతుందని అడిగారు. మీరు అడిగిన విషయాన్ని తీసుకొని ఇక్కడ చెప్పబోతున్నానండి. అంతేకాదండి, మన ఛానల్లో శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాల గురించి, పూజల గురించి ప్రతి ఒక్కటి కూడా నేను పోస్ట్ చేస్తాను, చేస్తూనే ఉన్నాను కూడా. మీకు టైం కుదిరినప్పుడు చూడని వారు ఉంటే ఒకసారి చూడండి. అలానే ఈ వీడియోనైతే పూర్తిగా ఆఖరి వరకు చూడండి. ఈ శ్రావణ మాసంలో అదృష్టం కలిగే ఈ పనులను మీరు చేసుకుని లాభపడమే కాకుండా పది మందికి కూడా ఈ వీడియోని చూసి వారికి ఉపయోగపడేలా, అలానే నాకు మరిన్ని మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి ఇంట్రెస్ట్ కలిగించేలా ఒక లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే మీలో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని చూసే వీడియోస్ని ఎక్కడ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే తప్పకుండా ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక లేట్ చేయకుండా మిగతా వివరాల్లోకి వెళ్ళిపోతాం. మన పెద్దలు పూర్వీకులు ఆచారాల్లో ఒక్కొక్క నెలల్లో ఒక్కొక్క రకమైన వస్త్రాలు ధరించినా, అలానే ఒక్కొక్క పదార్థాలను మనం సేవించినా, ఇంకా ఏ ఏ పనులు చేస్తే ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయనేది వాళ్ళు చెప్పారు. అలానే ఈ శ్రావణ మాసంలో పెళ్ళైన స్త్రీలు అంటే పెళ్లి కానివారు, ఇంకా భర్త చనిపోయిన వారు, మగవారు వీరు కాదండి. ఈ విషయాలను పాటించేది కేవలం పెళ్ళైన స్త్రీలు మాత్రమే చేయాలి. ఈ నాలుగు విధానాలను మీరు చేసుకున్నట్లయితే మీ జీవితంలో మీరు సుఖంగాను సంతోషంగాను దేనికి లోటు అనేది లేకుండా ఉంటారు. భార్యాభర్తల మధ్య గొడవలుంటే అవి తగ్గిపోయి అన్యోన్యత ఏర్పడుతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, సుఖంగాను సంతోషంగాను సమృద్ధిగాను ఉంటారండి ఈ నాలుగు పనులు చేసుకుంటే. అసలు పూజ అనేది లేకుండా మన ఆచార వ్యవహారాల ద్వారా ఏదైనా సాధ్యమా అంటే ఈ నాలుగు చేసి చూడండి. ఇది మళ్ళీ చెప్తున్నానండి, పెళ్ళైన స్త్రీలు మాత్రమే చేయవలసి ఉంటుంది, మగవారు కాదు, మిగతా వారు కాదు. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున కానీ, బుధవారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ మీకు వీలైతే గ్రీన్ కలర్ వస్త్రాలు ధరించండి. మీరు గ్రీన్ కలర్ వస్త్రాలు వేసుకోవడం వల్ల సుఖం సౌభాగ్యం వస్తుంది. ఇంకాను ఈ శ్రావణ మాసంలో ఆడవారు తప్పకుండా చేతికి గోరింటాకు పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయండి. అదేవిధంగా మీరు ఈ మాసంలో గ్రీన్ కలర్ గాజులు ధరించండి. అంటే వేరే రెడ్ కలర్ అలాంటివి వేసుకుంటారు కదండి, అది కాదు. శ్రావణ మాసం పూర్తయ్యే వరకు ఈ గ్రీన్ కలర్ గాజులు వేసుకోండి. ఇలా మీరు వేసుకోవడానికి చూడండి. వేసుకోవడం వల్ల విష్ణుమూర్తి యొక్క ప్రసన్నత కలుగుతుంది. ఈ మాసంలో వేసుకోవడం వల్ల మీ భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. ఇంకాను ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, లక్ష్మీ కృప కూడా కలుగుతుందండి. ఇవన్నీ కూడా మన పెద్దలు మన పూర్వీకులు చెప్పినవేనండి. ఇవేమీ నా సొంతంగా చెప్తున్నవి కాదు. చేసి చూడండి, మంచి ఫలితాలు ఉంటే మంచి మార్పులు అయితే ఉంటాయి.
అలానే ఈ శ్రావణ మాసంలో కుంకాన్ని తప్పకుండా నుదుటిన ఇంకాను పాపిట్లో పెట్టుకోండి. చాలామంది కుంకుమ అంటే అంటే స్టిక్కర్స్ లాంటివి పెట్టుకుంటారు కదండి, కానీ మీరు ఈ శ్రావణ మాసంలో తప్పకుండా నుదుటిన ఇంకా పాపిట్లో పెట్టుకోవడానికి చూడండి. దీనివల్ల మీకు విశేషమైన లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది, ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. ధనానికి లోటు ఉండదండి. అమ్మవారి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంకా మీకు వీలైతే ఈ శ్రావణ మాసంలో వారంలో ఒక రెండు సార్లైనా సరే తలలో పూలు పెట్టుకోండి. మల్లెపూలు కానీ జాజి పూలు, వీరజాజులు ఇలాంటివి ఉంటాయి కదండి, వాటిని పెట్టుకోండి. కనీసం ఈ శ్రావణ మాసంలో వారానికి ఒక రెండు సార్లు పెట్టుకోవడానికి చూడండి. ఈ విధంగా ఈ చిన్న చిన్న వాటిని పెళ్ళైన స్త్రీలు చేసుకోవడం వల్ల జీవితాంతం సుఖంగాను సంతోషంగాను ఉంటారు. సుఖ సమృద్ధి పెరుగుతుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ మాసంలో ఈ నాలుగు పనులు చేస్తే చాలండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. తప్పకుండా పాటించండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తాను నేను. ఇంకేదైనా అడగాలనుకుంటే కామెంట్ ఇవ్వండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.